హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇది మడి చేస్తుంది ఫ్రెండ్స్, కొత్త మడి చేస్తున్నాడు. ఇది మా డాడీ. డాడీ చూడు, డాడీ చూడు, డాడీ.
చూస్తున్నాం.
అదే మా డాడీ వంటోడు, బోర్డుకి మంచి వంటోడు.
చూస్తున్నాం.
చాలా బాగా వండుతాడు కుర్రోడు. ఈ కొత్తగా ఎక్కిన కుర్రోడు. ఏ మీ ఊరే పేరా? ఈ గవల మొక్కం ఏంటండి? ఇది గవల మొక్కం. కానీ నీటిలో మాత్రం బాగా కష్టపడతాడండి కుర్రోడు. ఏడికి ఎక్కాడు, పుస్తకాలకి ఎక్కాడు. ఐస్ మాత్రం బాగా కొడతాడు, సూపర్ కుర్రోడు. చూడండి ఫ్రెండ్స్, మీకు ఏమైనది నైట్కి మేము బయలుదేరుతున్నాము, వేటకి వెళ్తున్నాము. మీకు నెక్స్ట్ వీడియోతో మీకు ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇంకా వీడియో కావాలంటే నెక్స్ట్ వీడియోలో మంచి మంచి చేపలు పడిన అన్నీ తీసి పెడతాము. స్టార్టింగ్ ఇది ఇది మూసుకుంటాడు, సిగ్గుపడకరా, ఆడదాని పెట్టు నువ్వు. చూడరా, మా డాడీ కొన్ని పవర్స్ నీకు లేదురా. చూడు డాడీ, మళ్ళీ సార్ తిప్పు ప్లేస్. ఓకే చూడు ఇలాను. Okay bye. Gangaputrudu polaraju ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. బాయ్.